సార్ ఆ పక్క నుంచి ఈ పక్కన సార్ మొత్తం మూడు కిలోమీటర్లు వేయాలి సార్ రోడ్డు.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
ఈరోజు ఈవినింగ్ స్టార్ట్ చేస్తాం సార్.
వెహికల్స్ అని తీపించండి. ఎవరిది వెహికల్?
ఇది ఈ బండి, ఈ కారు, అమ్మా ఈ కారు ఎవరిది?
తెలీదు,
ఏమండి, ఇందాక కార్ కేసు అడిగారు కదా, ఇదిగోండి తీసుకోండి.
మర్చిపోయా, నాదే.
అయితే మరి బండి తీయైతే
తీ తీ,
అంటే దాంట్లో పెట్రోల్ లేదు సార్.
మనది పెట్రోల్ బండి కాదు, మనది డీజిల్ బండి కదా. నిన్ననే ఫుల్ ట్యాంక్ చేయించినాం కదా.
ఏమి సరసాలు తగలయ్యా, బండి తిండయ్యా, రోడ్డు వేసుకోవాలా?
అంటే అది టైర్లో గాలి లేదని.
టైర్లో గాలి. అమ్మా!
ఎల్లు ఇట్లా గిన్నెలు తోముకో.
ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎప్పుడు పిల్లల్ని కొట్టడం ఆపేస్తారో ఏంటో.
ఎలా? ఏంటి ఏం చేస్తారు ఇక్కడ?
రోడ్లు వేస్తాం.
రోడ్లు వేస్తాం.
అంటే రాష్ట్రంలో మా పార్టీ ఉంచుదాం అనుకుంటున్నారా లేపేద్దాం అనుకుంటున్నారా?
మా పని మమ్మల్ని చేసుకునేవ్వండి.
అంటే నువ్వు రోడ్లు వేసేసి నెక్స్ట్ సారి కూడా గెలిచేస్తావు అంటే మేము బుగ్గగలమా?
అదేంటండి అలా అంటారు?
ఏ తీయ అని చెప్పినా తీయ, అసలు తీయ నేను తీయ.
ఎందుకు తీరు సార్ రోడ్లు వేస్తుంటే?
ఎందుకు తీయాలి నేను?
తెల్లారిసరికి చూడు ఏం చేస్తామో.
ఏమండి, లాంగ్ డ్రైవ్కి వెళ్దాం, కార్ తీయండి.
ఎలా వెళ్తావే చూడు, తీసేలా ఉందా అది?